హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను అయితే బడ్జెట్లో విడుదల చేయడం జరిగిందండి. ఈ నెల ముప్పై నుంచి కూడా ఈ డబ్బులు అనేవి మరి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ డబ్బులు అనేవి రైతన్నుల అకౌంట్లోకి రావాలంటే ఏ ప్రూఫ్స్ ఉండాలి, లేకపోతే ఏ అర్హతలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలన్న విషయాల్ని ఈరోజు వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మన ఛానల్లో రైతన్నలకు సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా పీఎం కిసాన్కి సంబంధించిన పథకానికి సంబంధించిన అప్డేట్ కూడా మీరు తెలుసుకోవచ్చండి. పీఎం పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు వస్తాయి కాబట్టి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ ఏ ఏ ఆ ప్రూఫ్స్ ఉంటేనే మీకు పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కూడా వస్తాయి అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి ఇరవై విడత పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బుల గురించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన విషయాన్ని కూడా మన వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీరు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని తెలుసుకోగలుగుతారండి. దీంతో పాటుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. దీంతోపాటు ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను మీరు మిస్ అవ్వకోకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మొన్న బెల్ ఆ బెల్ సింబల్ని మీరు నొక్కినట్టయితే కనుక ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీరు ప్రతి అప్డేట్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు తెలుసుకోవచ్చండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ మీరు చే షేర్ చేయగలిగి ఉంటే, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక మీ ద్వారా తెలుసుకునే అవకాశం అయితే మరి ఉంటుందన్నమాట. మరి ఇక మన వివరాలకు వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చేసారనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను ఈ నెల ముప్పై నుంచి కూడా మనకి ఏర్పాట్లు అయితే చేస్తున్నారని విడుదల చేయడానికి ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి అనమాట. మనకి అంటే ఇప్పటి నుంచి కసరత్తులు ప్రారంభించి ఏపీ ప్రభుత్వం ఎవరైనా అర్హత గల రైతులు ఇబ్బంది లేకుండా ప్రతి నెల ప్రతి రైతుకు కూడా మనకి ఈ యొక్క అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారండి. కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో రైతుల సంక్షేమం కోసం పూర్తిగా వ్యవసాయ రంగానికి తొలి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఇందులో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ వంటి పథకాలు, పిఎం కిసాన్ పథకం కూడా ఉందన్నమాట. చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలని బడ్జెట్లో అయితే కేటాయించడం జరిగిందండి. ఇందులో కౌలు భూములు చేసేటటువంటి వారు కూడా ఉన్నారు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కూడా ఉన్నారు. మరి వారంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకము అలాగే పిఎం కిసాన్ సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తుందన్నమాట. మామూలుగా భూమి ఉన్నటువంటి యజమానులకి ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున కేటాయించిందండి. మూడు వేల ఒక వంద రూపాయల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం తరపున కేటాయించి మొత్తం మన ఏపీలో ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతులకు కూడా యొక్క మొత్తాన్ని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉంచిందనమాట. డబ్బులు జమ అవటానికి అవకాశం అయితే వచ్చిందండి. మరి రైతన్నులందరూ కూడా గత ఖరీఫ్ సీజన్లోనే డబ్బులు అనేవి ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ చూశారు. మరి ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో ఇస్తారని చెప్పి ఎదురు చూశారు. మరి రబీ సీజన్ ఖరీఫ్ సీజన్ రెండే అయిపోయి మళ్ళీ రబీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఏపీ ప్రభుత్వ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ద్వారా మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సంబంధ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూస్తే కనుక మీరు మీ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ లెక్కల ప్రకారం యాభై నాలుగు లక్షల మంది ప్రభుత్వం గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వంద ఐదు వందల రూపాయలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. గతంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు కేంద్రం తరపున, పిఎం కిసాన్ తరపున ఆరు వేల రూపాయలు మొత్తం కలుపుకుంటే కనుక పదమూడు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా విడుదల చేయడం జరిగిందండి. ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో యాభై నాలుగు లక్షల మంది రైతులకి రైతు భరోసా ఇస్తే మరి మనకు నలభై మూడు లక్షల మంది పిఎం కిసాన్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. వారికి యథావిధిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కంటిన్యూగా వస్తాయి. మరి ఎవరైనా కొత్త రైతులు ఉంటే కనుక, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ మీకు లింక్ అనేది ప్రాబ్లం ఉన్నటువంటి వారికి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే కనుక మీరు passbook xerox, Aadhaar xerox, bank account xerox తీసుకుని వెళ్ళి మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకోవచ్చండి. లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున వచ్చేటటువంటి రెండు కలిపి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే వస్తాయన్న విషయాన్ని అయితే ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాలండి. ఏంటంటే గతంలో సీసీఆర్సీ కార్డులు ఉండేవి. అంటే కౌలు రైతులకు సంవత్సరానికి గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. మరి ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఏంటంటే ఈ కౌలు రైతులకు గుర్తింపు కార్డు అంటే సీసీఆర్ కార్డు లేకపోయినా కానీ వారికి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా భూమి ఉన్న ప్రతి రైతుకి కూడా విడతల వారీగా డబ్బులు ఇస్తామని చెప్పి, కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి కౌలు రైతులకు కూడా మీకు ఈ యొక్క ఇరవై వేల రూపాయలు వస్తాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరైతే భూమి సాగు చేసుకున్న రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ రైతు కౌలు రైతులు అని చెప్పి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ మీరు వ్యవసాయ సహాయకులకు తెలిసే ఉంటారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ సహాయకులు ఎప్పటికప్పుడు మీరు వేసినటువంటి పంటలను నమోదు చేసుకుంటూ ఉంటారు, రీక్రాఫ్ట్ చేస్తూ ఉంటారు. అలాగే రైతులకు సంబంధించినటువంటి సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఉంటారు. అధికారులకు రైతులకి రైతులకు కానీ భూములకు కానీ భూమి ఉన్నటువంటి రైతులకు కానీ వారు ఏ ఏ పంటలు వేసినా కూడా ఇక్కడ రైతు భరోసా కేంద్రాల ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అయితే మీకు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతులైతే ఎదురుచూస్తూ ఉన్నారు ఈ పంట పెట్టుబడి కోసం. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకం పిఎం కిసాన్కి సంబంధించి మరి మనకి నెల అంటే ఏప్రిల్ నెలలో ప్రభుత్వం తరఫున తొలి విడతగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తే కేంద్రం తరఫున రెండు వేల రూపాయలు వస్తాయి. అంటే మరి మొత్తంగా కలుపుకుంటే కనుక ఆరు వేల ఐదు వందల రూపాయలు మొదటి విడతగా ఒక్కొక్క రైతుకి కూడా అకౌంట్లలో వేయబో వేయబోతున్నట్లు సమాచారం అండి. ఇక్కడ ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తరపున తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన పథకానికి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే మీరు అప్లై చేసుకోవాలి. ఎవరైతే రైతులు అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరి పేర్లను కూడా ఈ యొక్క జాబితా నుంచి పేర్లను అయితే తొలగించడం జరుగుతుందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలన్నీ కూడా మీకు చేరాలంటే కనుక మీరు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. తర్వాత మీరు యొక్క రైతులకు సంబంధించి ఈ ప్రాసెస్ అంతా చేయడానికి ఒక గుర్తింపు కార్డుని అయితే ఇస్తున్నారండి. రైతులు కౌలు రైతులైనా కానీ మరి ఇక భూమికి సంబంధించిన యజమానులైనా కానీ వెంటనే వీరు అందరూ కూడా ఈ యొక్క కార్డులకి రైతుల యొక్క గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలండి. మీకు మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ ఈ యొక్క గుర్తింపు కార్డులు అనేవి ఇస్తారన్నమాట. ఈ గుర్తింపు కార్డు అనేది మీ దగ్గర ఉంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ పంటల యొక్క రుణాలు కానీ పంటల యొక్క వ్యవసాయ వ్యవసాయానికి సంబంధించిన పరికరాలకి సబ్సిడీ కానీ వస్తుందండి. దీంతో పాటుగా మరి ఎరువులు అలాగే మీకు విత్తనాలు కూడా సబ్సిడీలో రావడం జరుగుతుంది. అంటే మీరు ప్రతిసారి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, లేకపోతే పట్టాదారు పాస్బుక్ జిరాక్స్లు ఇవన్నీ పట్టుకుని వీళ్ళు అప్లై చేసుకోకుండా ఒకేసారి యొక్క గుర్తింపు కార్డు తీసుకున్నట్టయితే కనుక ప్రతిసారి మీరు ఈ యొక్క గుర్తింపు కార్డు తీసుకువెళ్ళి ప్రతి మనకి గవర్నమెంట్కి సంబంధించిన ఏ పథకానికి సంబంధించి కానివ్వండి, లేకపోతే ఏమైనా రుణాలకి సంబంధించి కానివ్వండి, ఇలాగ విత్తనాలు ఎరువులకి సంబంధించి కానివ్వండి, మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క ఒక కార్డుని మీరు తీసుకెళ్తే సరిపోతుంది అనమాట. ఇవన్నీ గుర్తు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ వారు మనకి ఆధార్ కార్డు లాగా ఈ యొక్క పది అంకెలకు ఉన్న ఈ యొక్క గుర్తింపు కార్డుని అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో లేకపోతే మీ యొక్క సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక ఒకసారి అప్లై చేసుకుంటే మీకు గుర్తింపు కార్డు అనేది వచ్చేస్తుందండి. గుర్తింపు కార్డు వచ్చిన తర్వాత మీరు ఏ పథకానికి అప్లై చేయాలన్నా, అన్నదానికి అప్లై చేయాలన్నా, కే కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్కి అప్లై చేయాలన్నా, లేకపోతే పంటల రుణాలకు అప్లై చేయాలన్నా, లేకపోతే మనకి సొసైటీలో లోన్స్ అవి ఇస్తుంటారు కదండి, వాటికి అప్లై చేసుకోవాలనుకున్నా కానీ ఈ యొక్క కార్డు అనేది మీ దగ్గర ఉంటే సరిపోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు డబ్బులు ఈ విషయం దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కార్డుకి అప్లై చేసుకొని దగ్గర పెట్టుకోండి. రైతులకు ఒకసారి ఇరవై వేల రూపాయల వరకు ఈ నెల ముప్పై నుంచి కూడా అకౌంట్లో వేయాలని చెప్పి సన్నాహాలు అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ విషయాన్ని గుర్తులో పెట్టుకోండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామని అంతవరకు సెలవు. నమస్తే.